ఏదైతే జెన్యూన్గా ఇన్సూరెన్స్ కావాలని కోరిందో ఖచ్చితంగా మీకు అది కావాలి. మరి అదే రకంగా ఎవరైనా చనిపోతే ఏ అధికారి కూడా అధికారికంగా వచ్చి మరి పరామర్శించి అందుకైన బెనిఫిట్లు కూడా ఏమీ ఇవ్వటం లేదు. మరి ఈరోజు మీకు రెగ్యులరైజ్ చేస్తామన్నారు, ఖచ్చితంగా అది చేయాల్సిందే. మరి ఆ సమస్యలన్నీ ఈరోజు మరి హరీష్ రావు గారు, మేము జిల్లా తరపు నుంచి జిల్లా ఎమ్మెల్యేలు, రాష్ట్ర స్థాయి మొత్తం మీకు అండగా ఉంటుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, మరి మీకున్న ఇందాక చెప్పినటువంటి అన్ని కూడా సమస్యలు మేము కూడా మరి దృష్టికి తీసుకెళ్తాం. ఈరోజు నా అబద్ధాలు చెప్పి ఇంకా ఎన్నో రోజులు తప్పించుకొని తిరిగే పరిస్థితులు లేడు. మరి ఆయన ఈరోజు ఎన్ని అబద్ధాలు అయితే ఆడిందో దానికి మూల్యం కూడా ఖచ్చితంగా చెల్లించాల్సి వస్తుంది. ఈరోజు రైతులకి, మహిళలకి అందరూ మోసం చేసింది. మోసం చేయని వాళ్ళు ఎవరైనా మిగిలింది అంటే వాళ్ళు పుణ్యం చేసుకుంటే అందరినీ కూడా మోసం చేసి ఈరోజు అధికారానికి వచ్చి మొండిచేయి చూపిస్తా ఉన్నారు. ఈరోజు ఏతులు ఎక్కువ పని తక్కువ అనే రకంగా ఏతులు మాట్లాడి అందరినీ కూడా మభ్య పెడతా ఉన్నాడు. ఖచ్చితంగా మీరందరూ కూడా మీ అభిప్రాయాలు ఏకాభిప్రాయం నుంచి మీరు కలిసి ఉండాలి, కలిసి ఉంటేనే నిలిచి ఉంటారు కాబట్టి విడిపోవద్దు, విడిపోతే పడిపోతారు కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో మేము మీకు అండగా ఉంటామని తెలియజేస్తూ మీకున్న సమస్యల పరిష్కారానికి మీరు అవకాశం మీ చేతుల్లో ఉంది. ఖచ్చితంగా ఈ ప్రభుత్వానికి తగిన బుద్ధి చెప్తే అన్ని కూడా సమస్యలు మీ చేతుల్లో ఉంటాయి. మరి ఎమ్మెల్సీ ఎన్నికల్లో ఆ సత్తా చాటుకోవాల్సిందిగా మిమ్మల్ని కోరుతూ, ఏదేమైనా అసెంబ్లీ సాక్షిగా ఖచ్చితంగా పోరాటం చేయటమే కాకుండా మీకు తోడై ఉంటాం, మీకు అండగా ఉంటాం. ఎవరైతే మీకు గతంలో మాట ఇచ్చిందో ఖచ్చితంగా వాళ్ళని నిలేసే ప్రయత్నం చేయండి. మేము మాత్రం ఎట్టి పరిస్థితుల్లో మీ తోడై ఉంటాం. ఎందుకంటే ఆ రోజు చెప్పిండు, కేసీఆర్ను గద్దె దించండి, మీ సమస్యలు పరిష్కారం చేస్తామని. మరి ఈరోజు ఆయన్నే వచ్చిండు, మధ్యలో ఎప్పుడు కూడా మీరు ఇబ్బంది పెట్టలేదు. ఒక సంవత్సరం కాలం టైం ఇచ్చింది. మరి సంవత్సర కాలంలో ఆయన చేసింది ఏమిటి అనేది కూడా మీరు ఒకసారి ఆలోచన చేయండి. మరి విజయోత్సవాలు చేసింది, ఏమంత ఘనకార్యం చేసిందో మరి మాకు కూడా అర్థం కాలేదు, మీకు తెలవాలి. మరి ఏం విజయోత్సవాలు ఆ దేవుడు తెలుసు. మరి ఈ సందర్భంగా మీరందరూ ఏదైతే నమ్మకంతో, ఏదైతే ఆశతో మమ్మల్ని పిలిచినారో ఖచ్చితంగా 16వ తారీఖు నుంచి అసెంబ్లీలో ఏ రోజు అవకాశం దొరికినా అర్జెంట్ మోషన్ ఇచ్చి చేసినా సరే మీ సమస్యల పరిష్కారానికి ఖచ్చితంగా మేము ఉంటామని చెప్పి తెలియజేస్తూ సెలవు.
ఏ పార్టీ ప్రభుత్వమైనా 5 సంవత్సరాలు కూడా ప్రజలు ఎన్నుకున్నప్పుడు ఇంకొక ఆయన వాళ్ళకు సీటు కావాలని ఆశ ఉన్నప్పుడు లేనిపోని కొంతమంది చెప్తారు, సాధ్యమైన హామీలు కొంతమంది ఇస్తారు, సాధ్యం కాని హామీలు కొంతమంది ఇస్తారు. మన రాష్ట్రంలో చూస్తున్నాం, మీ అందరూ కూడా సమగ్ర శిక్ష అభియాన్లే కాకుండా కుటుంబం పోషిస్తా ఉన్నారు మీరు. మరి ఏదైతే సంక్షేమ పథకాలు గత ప్రభుత్వం అమలు చేసిందో మరి అవి ఎంతకంటే ఏం చేస్తా అని చెప్పిందో ఈ ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది. దాంతోపాటు అందరూ దాదాపు 90% సంగారెడ్డి జిల్లా అంటే పటాన్చెరు ప్రాంతం తప్ప జిల్లా అంతా కూడా రైతు కుటుంబాల్లో పుట్టిన వీళ్ళందరూ కూడా రైతులకు కూడా ఈ ప్రభుత్వం ఎంత మోసం చేసిందో మనకు తెలుసు. అంటే గతంలో జనరల్ గా మాట్లాడిన విషయాలు మేము ఏ పొలిటికల్ గా మాట్లాడినా మరి రైతులకు 5,000కెళ్ళి 7,000 ఇస్తాను, సంవత్సరానికి 15,000 ఇస్తాను ముఖ్యమంత్రి. మరి ఇంట్లో అమ్మల ఖాతాలకు 2,000కెళ్ళి 4,000 చేస్తామన్నాం. మరి ఇవన్నీ ఏమైనా అదేవిధంగా ప్రతి మహిళ 18 ఏళ్ళు నిండిన మహిళ ప్రతి మహిళ కూడా 2,500 ఇస్తాను. మరి వాళ్ళ ఓట్లు వేసుకున్నారు ఏమైందని మాత్రమే మాట్లాడుతా ఉన్నాం ఇప్పటిదాకా. మీ చూసిన తర్వాత మళ్ళీ అనిపిస్తా ఉన్నది ఈ యొక్క వ్యవసాయ రంగము మరి వృద్ధులకు వాళ్ళకే కాదు, రేవంత్ రెడ్డి అనే ముఖ్యమంత్రి ప్రతి ఒక్కరు కూడా మోసం చేసిండు. ఎందుకంటే ఇంతమంది మీరు 750 మంది దాదాపు జిల్లాలో అంటే మీరు 7,000 కాదు 70,000 ఓట్లను కూడా మలిపే శక్తి మీ దగ్గర ఉన్నది. మరి కాబట్టి మీ అందరి ఓట్లు కూడా ఆ రోజు కల్లిబొల్లి మాటలు చెప్పి మీరు రాసిన విధంగా పిసిసి అధ్యక్షుడి హోదాలో అబద్ధాల ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆ రోజు అంటే పిసిసి ప్రెసిడెంట్ గా ఉండే ఎన్ని అబద్ధాలు నడిచి ముఖ్యమంత్రి అయ్యిండు. నిన్ననే వారోత్సవాలు చేసిర్రు. మరి వారోత్సవాలు ఎందుకు చేసిరో అర్థం కాదు. 5 రోజుల నుంచి ఇంతమంది రోడ్డు మీద కూర్చుంటే ఈ మెయిన్ రోడ్డు మీదకి పోయి ఉన్నటువంటి కాంగ్రెస్ వర్కింగ్ ప్రెసిడెంట్ ఇప్పుడే సోదరుడు చెప్పిండు, టీఆర్ఎస్ పార్టీ ఏం చేస్తలేదు కదా, వచ్చేది మా ప్రభుత్వం, నేను వర్కింగ్ ప్రెసిడెంట్ ను నేను చేపిస్తానని చెప్పినటువంటి జగ్గారెడ్డి ఎలా అనుకుంటూ ఆయనకే తెలవాలి. జగ్గారెడ్డి కూడా చెప్తా ఉన్నా, మీకు వెళ్ళి సంగారెడ్డి జిల్లా ఇచ్చిన సంగారెడ్డి శాసనసభ్యులుగా 3 సార్లు గెలిచినావు. ఈసారి మీ భార్య కూడా అత్యున్నత పదవి ఇచ్చిన వాళ్ళు. అవన్నీ మీ పదవి నీకు ఉద్యోగం వస్తే సరిపోదు, నువ్వు వచ్చి నీ ముఖ్యమంత్రిని ఒప్పిస్తావా మెప్పిస్తావా? పిసిసి కార్యాలయంలో కూర్చొని కాంగ్రెస్ పార్టీ నాయకుల మీద కాదు ముఖ్యమంత్రిని ఒప్పించి సంగారెడ్డి జిల్లాకు న్యాయం చేయాలని చెప్పి కూడా మేము జగ్గారెడ్డిని డిమాండ్ చేస్తా ఉన్నాం. దామోదర్ రాజనరసింహ జిల్లా మంత్రి, ఆయన కూడా చాలా ప్రెస్ స్టేట్మెంట్ చూస్తా ఉన్నాం. నేను గతంలో మంత్రి ఉన్నప్పుడే మొత్తం విద్యా క్షేత్రాన్ని కూడా జిల్లాకు తీసుకొచ్చిన అనుభవం తెచ్చిన అని చెప్తా ఉన్నాడు. అయ్యా దామోదర్ గారు, చాలా సంతోషం, నువ్వు యూనివర్సిటీ కట్టించుకున్నావు, కేజీబీ పాఠశాల కట్టించుకున్నావు, సంతోషం, మన జిల్లాకు చేసినావు. ఈ జిల్లాలో ఉన్నటువంటి 750 కుటుంబాల రోడ్డు మీద వచ్చినాయి. నువ్వు రాష్ట్ర మంత్రివి, గతంలో ఉప ముఖ్యమంత్రిగా పనిచేసినావు. మరి ఎందుకోసం మీ ముఖ్యమంత్రి ఒప్పించలేకపోతా ఉన్నావో ఒకసారి ఆలోచన చేసుకోవాల్సిందిగా దామోదర్ గారికి సూచన చేస్తా ఉన్నాం. తప్పకుండా బీఆర్ఎస్ పార్టీ నిన్ననే హరీష్ అన్న సిద్దిపేటలో శంఖం పూరించిండు. మీ సమస్య పరిష్కారం అయ్యేంత వరకు కూడా బీఆర్ఎస్ పార్టీ మీ వెంట ఉంటుంది. 16 రేపు జరిగే అసెంబ్లీలో మిమ్మల్ని నిలదీస్తామని చెప్పి కూడా నిన్ననే హరీష్ అన్న చెప్పిండు. అన్న మాటల్ని మరి హరీష్ అన్న అనాయుగా, హరీష్ అన్న నమ్మకస్తుడిగా మీరందరూ ఓట్లేసి అంటే సంగారెడ్డి ప్రాంతంలో ఓట్లేసి గెలిపించిన శాసనసభ్యుడిగా మీ సమస్య పరిష్కారం మీద కూడా ప్రభాకర్ నాయకత్వంలో శాసనసభ్యుడే కాదు, ప్రభాకర్ జిల్లా పార్టీకి అధ్యక్షుడు కూడా మీరు వాళ్ళందరూ జిల్లా వాళ్ళు ఉన్నారు. తప్పకుండా వారి నాయకత్వంలో మేమందరం కూడా.